గేటు పైన గేటు కొట్టి తిప్పి గలాసులో పోసుకొని వాటర్ ప్యాకెట్ వేసుకొని రెండు పోసుకొని నోట్ల నంజుకొని ఆయనకి ఎక్కుతుంది కైపు కొడుకు.
ఉమ్. ఆ. అవులే.
లెక్క ఈ చెమట ఆ చెమట గారి భుజాన్ని టవాలు వేసుకొని ఇంటికాడికి పోతే నా మొగుడు బెల్లారి పనికి పోయినాడు, బాబు మర్చిపోయాడు చెప్పి ఉడికి నీళ్ళు పెట్టుకుని ఎదురు చూసుకొని ఉంటుంది.
ఆ. ఉమ్. అవులే అవులే.
మనం సక్రంగా పోతాం మా ఇంటికే, మనం పోయే రకం కాదే.
ఉమ్. ఆ.
భుజాన టవాలు వేసుకొని బజార్లో ఇంటికాడికి పోతాను, ఆ గోడ ఇట్లా ఈ గోడ ఇట్లా పోతాను, చక్కగా ఇంటికాడికి పోతాను. చాలా మందిని పట్టుకొని మంచిని పిలుస్తాడు, ఏమా ఏ అంటాడా, ఏ నా మూడు తాగొచ్చి అనుకుంటుంది.
ఆ.
ఇప్పుడు కూడా బయటకు వచ్చేసి ఈ రకంలో ఉంటాము.
అవులే అవులే. ఉమ్.
ఏ బయటికి రాయండి.
ఉమ్. ఎవరు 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 ఎవరిని పట్టుకున్నావు?
యో మా పెళ్ళాన్ని తక్కువ మేము మా మాదిరి చేస్తామా?
మీ పిల్లని మీ పిల్లాన్ని పట్టుకుంటావా? ఆహా, అవులే.
మా పెళ్ళాన్ని సందకాడు తాగేసినామనుకో, ఆ మాదిరి చేసినామనుకో, పల్లా పగులు బేల్దారి పని చేసి మధ్యాహ్నం మనం తినేది గతి, అన్నం లే నీళ్ళు లే, మెడ పెట్టి బయట తప్పించి గిడి పెట్టుకుని ఇంట్లో కొనుక్కుంటారా, మనం చలికి లోపల ముడుక్కుంటారు టవాలు కప్పుకొని.
ఉమ్. ఆ. ఉమ్. అవులే. ఆ. అరే అమ్మాయి కూడా అలా చేసేవాడిని రెడ్డి అన్నారు, బేకారుడు ఉంటారు, పరంపోగోడు ఉంటారు, తాగుడు పోతోడు అంటారు.
ఏమయ్యా ఏమంటారు? చెయ్యి అట్లా వాళ్ళు చెయ్యి ఎత్తింది అట్టపోతుంది మళ్ళా.
ఎక్కడున్నాడు వాడు? ఈరోజు వెయ్యలే కాబట్టి ఇక్కడ లేదు చెయ్యి, ఇప్పుడు ఆ రోజు ఇక్కడ.
ఈ రోజు అంతే, ఆ రోజు అంతే.
అవునా తలారి? అలా కాదు కానీ నా చిన్న కుమారుడు రెడ్డి సేద్యం చేయాలి, బాగుపడాలి, రీతికి రావాలి అంటే అందులో చక్కనైన ఉపాయం చెప్తావా?
కాదా? నో చేయాలా? అవలే.
అవును.
అవునా? ఓ పని చేద్దాము, పెద్ద సమస్య ఏమిలే.
ఏమది? అవులే.
ఇంతమంది జనాలలో ఓ పని చేయి, చేతి పని నేర్పించు.
ఆ ఏం పని? రాబా పోయినారు. మేము రెడ్డి వారు కాబట్టి అలాంటి పనులు ఎప్పుడూ చేయం.
చేతి పని చేసిందా నువ్వు ఇంతవరకు?
లేదురా,
దాని గురించే తెలీదా?
తెలీదు.
ఓ చేతి పని పెంచి తెలియదు నీకు?
చేతి పని అంటే ఏమిటి? ఏమిటి అది?
నువ్వు చేతి పని చేసినావా లేదా?
లేదు.
కాదియా, పెద్దోని కొంచెం మన బుద్ధి ఉండాలయ్యా నీకు.
ఆ ఎందుకురా?
చేతి పని చేతి పని చేసే ఉన్నావు నువ్వు.
లేదురా.
చేతి పని చేయకపోతే ఏడు మంది కుమారులు ఎట్లా పుట్టించుకున్నావు నువ్వు?
చేతి పని అది ఏమిరా?
ఇప్పుడు నేను అబ్బాయి హార్మోనియం వాయిస్తాడు, గద్దలకొండ గణేష్
గద్దలకొండ గణేష్.
హార్మోనియం వాయిస్తాడా?
అవులే.
అది ఒక చేతి పని.
ఆహా.
ఆయన నకలు కూడా నరసింహారెడ్డి లోపల పెట్టి తబలా వాయిస్తాడు, అది ఒక చేతి పని.
అవులే.
ఇక్కడ గున్నేను చెరుకులు తింటుంది చూసావా?
కొన్నే నువ్వు ఎక్కడుంది?
ఎలా ఈ ఓలంలో ఎవరు ఏమి మొత్తం
తినేస్తారు లోపలికి పోయి.
సప్పుడిస్తానే ఉంటుంది ఇప్పుడు. అలాంటివి అన్ని చేతి పనులు ఉంటా.
అవులే. అలాంటివి చేతి పనులు తలారి.
అవును మరి
మేము రెడ్డి వారు కాబట్టి అలాంటి పనులు చేయం.
రెడీ కావాలి కాబట్టి చేయలే.
ఏది ఏమైనా సరే వ్యవసాయమే చేయాలి, బాగుపడాలి, రీతికి రావాలి.
సరే చేయాలా? బాగుపడాలా? రావాలా?
అవును. అందులో చక్కని ఉపాయం తెలుపుతావా?
ఆ ఉపాయం నన్ను పిలపంటావు, నేను లేకపోతే నువ్వు ఏడు ఏం అప్పుడే వెళ్తానున్నా?
అవును.
ఓయమ్మా లక్ష్మణ్ నగర్ పుట్టుడు వెళ్ళి పడిగి వెళ్ళిపోతాడా? వచ్చినట్టు చూసినా మాట్లాడి కనపడతావుగా. నా ఉపాయం నన్ను పిలపంటావు, అది కదా.
అవునా?
నేను లేకపోతే వాడాడు బతికా?
ఎవరు?
ఓ నేను ఏడు బతికి నైనా స్వామి మనుభావా ఆమె గలాడు రావద్దు. ఆ ఫలమైన బాబు వాళ్ళ.
అయ్యా వినుము మారెడ్డి వినుము మారెడ్డి వినుము రాఘవులారెడ్డి.
మారెడ్డి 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 గారు మారెడ్డి
తిరగాలయ్యో మారెడ్డి గారు.
మారెడ్డి గారు
పుట్టలోని ఓ ఎద్దులయ్యా మనమే పట్టాలయ్యో మారెడ్డి గారు. మారెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు రాఘవులారెడ్డి. అయ్యా రెడ్డి, తిరిగిరాని దేశాలు తిరగాల, వెళ్ళరాని విదేశాలు వెళ్ళాల.
తలారి అవులే. ఆహా, ఎంగళరెడ్డికి
నీ చిన్న కుమారుడు వెంకరెడ్డికి సరిపోయి సరి నమ్మాని కూడా తెచ్చామనుకో, మాట వింటాడు, రీతికి వస్తాడు, బాగుపడతాడు అంట
అవులే. శభాష్, నీ ఆలోచనే ఆలోచన ఎంత మాత్రమైనా.
ఆలోచన. ఏమైనా అవును
నాకేడు మంది కుమారులు ఉన్నారు. ఆరు మంది కుమారులకు మాత్రమే ఆరు మహాన్ కోడలు ఉన్నాయి.
ఉన్నాయి, లేవు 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 లేవు.
నా చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి చక్కనైన సరైన మహాన్ కోడలు తీసుకొచ్చిన సేద్యం చేస్తాడు, బాగుపడతాడు, రీతికొస్తాడు అంటావు.
అవును అవునయ్యా.
తలహారి అలాగైతే తలహారి
వారయ్య
నా బాబు రారా తలారి వాడా, అయ్య తోటి వాడ తలారి వాడ తలారి వాడా, అయ్య నేను చెప్పిన మాటలైనా ఆలాగించారా? మీ అమ్మ ఉన్న బత్తాల మేరకు నీవే పోవయ్యా.
డబ్బులు బాగున్నాయప్పా.
అహ సత్తి భక్తము నాలుగు రక్తము తీసుకురావయ్యా. తలహారి మీ అమ్మ ఉండే అద్దాల మేడకు వెళ్ళి సద్ది భత్యము సాలెంత రొక్కము తీసుకువచ్చిన ఆ తదుపరి మనం మెదలు వేరే వెళ్దాం.
ఇదిగా వెళ్ళి సత్య పత్యము రొక్కము
వెళ్ళి తీసుకొస్తావా?
వెళ్ళేసాను వెళ్ళేసా పోతాడలే.
వెళ్ళిరా మరి, వెళ్ళు.
పంపులో కటింగ్ చేపించుకుని చిల్లర గీతిలే ఎల్లు.
అమ్మా నీకుందేమో
ఈ అక్క చూసుకుంటా ఉండు, నీకు అది పొద్దు తేలిపోలే నువ్వు నేనా.
అబ్బా.
ఎవర్రా?
ఓ నిన్నెవరండి స్వామి?
ఎవరు? ఎవరి కటింగ్ చిల్లరలేంది?
నాకు లేదులే చిల్లర,
ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయరా కదా?
చిల్లర లేదుయా.
అలా కాదు, రెడ్డికి ఎలాగుండా ఉంటాయో గుమస్తా కూడా ఇలాగుండాలని పెంచావు.
ఇట్లా గిరదాలు గిరదాలు పెంచుతాను నేను కూడా.
అవును కదా మరి? ఇంకా పోను పోను ఇలాగ వచ్చేస్తావు.
ఆరో తారీఖు క్లీన్ చేయించాం.
ఆరో తారీఖు ఎన్నెట్లు పడతాయి?
ఏంటియా
స్టాండ్ తీసుకుపోయి ఆడ పెట్టి ఎదురుగా మేము అయితే పక్కన ఉన్నాంపా.
ఏవో ఆయిల్ చేయించావు కదరా వస్తానే
స్టాండ్ కొండ ఆడ పెట్టి అటు సైడ్ పక్కన ఉందాంపా.
నా గురించి పెట్టుకుంటే అట్లే ఉంటుంది.
కదా? సరేలే కానీ అలాంటివేం అక్కర్లేదు. వెళ్ళి తొందరగా మనకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చేయి. వెళ్ళి మరి, వెళ్ళు.
నూనె చేసుకుందాం చెప్పు.
స్టార్టింగ్ మళ్ళీ దండిగానే దాంట్లో
అమ్మగాడి పోవాలంట.
ఆ, రెండు సెలవులు తెచ్చిన తెచ్చిన దీన్ని వాడలే అదే
ఆయన ఎక్కడ సంసారం చేసుకుంటాడు ఏమో
రెండు సెలవు రెండు సెలవులు తెచ్చావా?
పని.
పోవాల మరి.
ఆ.
పదరా బాబు.
ఆ.
కుబేదాలున్నాయో వీరా పైన నగమా
ఆడ పెట్టినా స్టాండు.
అబ్బా పిలుస్తానే పలికిందంటే ఏమో వింటనే.
ఆడ మంచున్నాడు, ఏరే ఊరు పెద్ద
తీసుకురా ఆడ ఆడ పెడదాం పో.
ఓ
ఛే, అయినా కింద ఉంది,
ఏం బాగున్నావా?
ఆడ పెట్టి అట్లా ఆవారు సైడ్ ఉంది.
లోపలికల్లా అప్పేమని కొట్టాడా లేదా?
కింద ఉంది పెద్ద.
ఆ ఏ కోపంగా చెప్పావు, లోపలికి ఏమైనా కొట్టాడేమో అనుకుంటలే. బొమ్మ
ఏ దాంట్లో చూస్తే
ఏమ్రా?
నేను మరెత్తి నీ చిన్న కుమారి దగ్గరికి ఎదురు మీద పోవాలా?
అవును
పిల్లలు మనం
అవును.
నువ్వు సత్యపత్యం స్థలం రక్కు నువ్వు కట్టిస్తే మేము పోతామ్మా.
చూస్తాను టీవీలో దాంట్లో దీంట్లో అన్నీ వస్తాయి.
తలారి ఒరే ఒరే ఒరే, నా పెద్ద కొడలు బంగారు గౌరి వేడేడు అద్దాల మెడలో ఉంది.
ఓ ఓ చిన్నగా మాట్లాడు. ఓ
ఏం కొడలు లేకనిస్తా తీసుకుని వెళ్ళు.
ఏ పదవ లేకన్నా పెద్ద కొడలు బంగారు గౌరి ఇస్తుంది.
అవునరా? అవును కదా.
నువ్వు ఏం చేస్తానమ్మా?
ఒరే ఒరే ఒరే, ఏం చేస్తా నీకు అవసరం రా?
ఓ ఏం లేదు, చిన్న అనుమానం వచ్చి అడుగుతారు, మీరు ఏం చేస్తాను అంట.
అవునరా, మేము రెడ్డారు కదా.
మీరు ఎటేరే నేనేం కాదంటే
రే పొద్దున్నుంటి పనులన్నీ చేపించి చేపించి చేపించి
పొద్దున్నంటి ఓములలో వచ్చిన మొగోళ్ళ దగ్గర చేయించుకొని చేయించుకొని
రే బేకార్ నా కొడక, గొబ్బు నా కొడక, ఏం మాట్లాడుతున్నావా?
పని పాటలు లేమ్మా, పని పాటలు ఎంత ఎంతమంది ఎంతమంది నీకు ఎంత ఉండదు అనుకోండవా?
రే అతి మాట మాట్లాడకని చెప్పింది నేను. పొద్దున్నుంటి పనులన్నీ చేపించి చేపించి ఇప్పుడు బాత్రూమ్ స్నానం చేస్తుండా.
బేదలు పోతాను స్నానం చేస్తానువా?
అవునరా?
ఆ మాట మంచి చెప్పి చచ్చిపోయింటే నీ స్నానం చేస్తాను రా నింటేమే.
చెప్పు.
చెప్పేది ఇప్పుడు భద్రమ్మ గేడి పెట్టుకో. ఏడొచ్చండి మగవాళ్ళు మంచోళ్ళు కాదా?
ఏం రా, ఏం మాట్లాడుతున్నావు?
వాళ్ళు పల్లా పొగలు అప్పకని ఎండల్లో బండ్లల్లో వచ్చి ఉక్కు సమం కాడికి పోయి సంగతి తినేసి పనుకుంటే చూడు, లేచినారు అనుకో మొదలుకుంటే పుర్రు పుర్రు చేసేస్తారు మళ్ళీ.
ఒరే బేకర్ నా కొడక, గొబ్బు నా కొడక, వాళ్ళకి పదహారు అయితే నీకు ఇరవై పడతాయి నా కొడక.
ఏమ్మా నా ఇప్పుడు నా కొడుక అంటే మా నాయన పెండ్లు మేము నువ్వేమన్నా
ఒరే ఇంకేమన్నా నా బట్ట నిన్ను
నువ్వు పట్టా గిట్ట అన్నది సంతకాడే నువ్వా?
ఇంకేమన్నా నువ్వేం చేస్తావు?
ఏం చేస్తా ఏం చేయకుండా అంటే మళ్ళీ అది వదిలేమ్మ స్వామి.
రే బేకర్ నా కొడక, ఏం పిలిచాలా నిన్ను, ఏం మాట్లాడాలా?
ఏం వదిలేమ్మ, నువ్వు సర్దిపత్యం సంగతి నువ్వు కట్టేసి మేము పోతాం తల్లి.
అలా జాగ్రత్తగా ఉండు.
ఆ జాగ్రత్తగానే ఉండాలమ్మా, లేకంటే ఎట్లా బాబు? ఏ బాయ్ తెలుగు ఉతుకుందులే. పల్లె పల్లె చిన్నది బంగారు ఉన్నది, బాధలన్నీ చేసి నన్ను పంగపడినది. పల్లె పల్లె చిన్నది బంగారు ఉన్నది, బాధలన్నీ చేసి నన్ను భంగపడినది.
ఎదురుగా పడితే బ్రహ్మాండంగా ఉండవు.
బంగారు పల్లె బంగారు వన్నది ఓటలల్లో దేవి నన్ను భంగపడినది.
ఆయ్.
పెద్ద మంచి వచ్చా.
వేరుశనగ తోటలోకి పొద్దున రమ్మన్నది, వేరుశనగ తోటలోకి పొద్దున రమ్మన్నది, పొద్దున రమ్మన్నది, ఏమో విధానన్నది, ఏమో ఇక ఏమో వేమన్నది. రాయచోటి దండలోకి రయ్యుమరమ్మన్నది, రాయచోటి దండలోకి రయ్యుమరమ్మన్నది, రయ్యుమరమ్మన్నది, ముదులితానన్నది. ఏమో ఇక ఏమో వేమన్నది.